Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Telugu రాష్ట్రాల్లోని విద్యార్థులకు శుభవార్త. కంచిలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం మలివిడత స్పాట్ కౌన్సిలింగ్కు ప్రకటించింది. ఎంట్రన్స్ టెస్టులతో సంబంధం లేకుండా ఇంటర్లో మార్కులు సాధించిన విద్యార్థులకు యూనివర్సిటీలో సీట్లు కేటాయించనుంది. దీనికోసం ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో స్పాట్ కౌన్సిలింగ్లు నిర్వహించగా భారీగా స్పందన అయితే వచ్చింది. ఇదే క్రమంలో విద్యార్థుల నుంచి డిమాండ్ మేరకు మరోసారి స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహించాలని నిర్ణయించినట్లు university admissions incharge dean Venkataramana తెలిపారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువగా విద్యార్థులున్న కంచి యూనివర్సిటీలో కోరుకున్న సబ్జెక్టుతో పాటు అనుభవజ్ఞులైన ప్రొఫెసర్లతో సంప్రదాయ విలువలతో ఉన్న ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం ఉంది. విద్యార్థులకు కావాల్సిన ఏర్పాట్లతో పాటు ఉండేందుకు హాస్టల్ సౌకర్యాలు ఉన్నాయి. కంచి యూనివర్సిటీలో ఉన్నత చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులకు మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. కంచి స్వామీజీ శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి దివ్యాశీస్సులతో పాటు పీఠాధిపతుల అనుగ్రహం కలిగిన యూనివర్సిటీలో చదివేందుకు తెలుగు విద్యార్థులు పోటీ పడుతుంటారు. ఈ క్రమంలోనే విద్యార్థుల కోసం రెండోసారి స్పాట్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేశారు. మే 24న హైదరాబాద్లోని పద్మారావు నగర్ స్కందగిరి ఆలయం, మే 25న మహబూబ్ నగర్లోని బ్రాహ్మణవాడి శ్రీ వాసవి కళ్యాణ మండపం, మే 25న నిజామాబాద్లోని గంగస్థాన్ ఉత్తర తిరుపతి క్షేత్రం, మే 31 మరియు జూన్ 1న విజయవాడ లబ్బీపేటలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం, జూన్ 1 కర్నూలులోని ఎన్ఆర్పేట శ్రీ కంచి కామకోటి శంకరమఠం, జూన్ 7న అమలాపురంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని జనహిత కార్యాలయం, జూన్ 8న వైజాగ్లోని ద్వారకానగర్ శ్రీ కంచి కామకోటి శంకరమఠం, జూన్ 8న కాకినాడలోని విద్యుత్ నగర్ చల్లావారి కళ్యాణ మండపం. తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించే kanchi university స్పాట్ కౌన్సిలింగ్లో పాల్గొనేవారు వివరాల కోసం 9655035217 లేదా 7708557707 నెంబర్లకు ఫోన్ చేసి తెలుసుకోగలరు. దీంతో పాటు మరిన్ని వివరాలకు www.kanchiuniv.ac.in site ద్వారా తెలుసుకోవచ్చు.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
సదుపాయాలని ఎన్నో ల్యాబొరేటరీస్ ఉన్నాయి. మంచిగా చదువుకునే వాళ్ళకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఫీజులు కూడా చాలా తక్కువ ఫీజులతోనే యూనివర్సిటీ నిర్వహించడానికి ఏమి ఖర్చు అవసరమవుతుందో ఆ మాత్రమే వాళ్ళ దగ్గర తీసుకుంటూ వాళ్ళకి బర్డెన్ కాకుండా నిర్వహించడం జరుగుతోంది. ఈ సదుపాయాన్ని అందరూ ఇప్పుడే ఇంకా మార్కులు రాలేదు, రిజల్ట్ రాలేదని మీరు భయపడక్కర్లేదు. +1 మార్కులను ఆధారంగా చేసుకుని అప్లై చేసుకోవచ్చు. మా www.kanchiuniv.ac.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్తే మీకు కావాల్సినటువంటి అన్ని వివరాలు అప్లికేషన్తో పాటు ఉంటాయి. అందులో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మార్క్స్ని ఆధారంగా చేసుకునే మీరు అందులో అప్లై చేసుకోవచ్చు. మీ group PC physics, chemistry, maths గ్రూప్ని ఆధారంగా అందులో ఉండే మార్కులు ఆధారంగా చేసుకుని మీకు మెరిట్ స్కాలర్షిప్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు.